Hello everyone, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నాన్ వెజ్ కాదండి, వెజ్. చూద్దాం ప్రాసెస్. ఇక్కడ పొటాటోస్ని ఈ రకంగా కట్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడికించాలండి. ఒక టెన్ టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి. మసాలా ప్రిపేర్ చేసుకుందామా? ధనియాలు, కొబ్బరి, అలాగనే అల్లము, వెల్లుల్లి, చెక్క, లవంగా వేసి మిక్సీ పట్టాలి. ఇది స్పెషల్ మసాలా. బిర్యానీ ఆకు కూడా వేసి మిక్సీ పట్టండి మెత్తగా. అయితే ఈ కడాయి పెట్టుకుందాం. పోపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి వేగిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ వేయండి, తగినంత కారం వేయండి. ఇప్పుడు టమోటోస్ వేయండి. ఒక నాలుగు టమోటాలు తీసుకున్నాను హాఫ్ కేజీ బంగాళదుంపకి. మగ్గిపోయిన తర్వాత చూడండి చక్కగా మెత్తబడిపోయింది. ఇప్పుడు మ్యాష్ చేసినటువంటి పొటాటోస్ కూడా చూడండి వేసి కలిపేద్దాం. చక్కగా కలిసిపోయింది కదా, చాలా బాగుంది కదా. కొంచెం ఆ మసాలా పౌడర్ వేసి కస్తూరి మేతి కొంచెం వేయండి, టేస్టీ యమ్మీగా ఉంటుంది. సబ్స్క్రైబ్.